Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో almost most of the coins నెగటివ్లోనే trade అవుతున్నాయి. బట్ సమ్ కాయిన్స్ మాత్రం ట్రెండ్కి ఆపోజిట్ వెళ్తున్నాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $212 million funds left అయితే, అందులో $157 million only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score అయితే as usual past few days నుంచి మార్కెట్ సెంటిమెంట్ ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లోనే ఉంది. ఫైనల్లీ నిన్న మేజర్ ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయిన కాయిన్స్ డీటెయిల్స్ ఇవి. ఒకసారి వీడియోని పాజ్ చేసి ఈ టేబుల్ని చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ జరిగింది. డైలీ ట్రాన్సాక్షన్ ఫీజ్ విషయంలో పాలిగాన్ నెట్వర్క్ ఇథీరియంని ఫ్లిప్ చేసేసింది. లాస్ట్ ఫ్రైడే రోజు Polygon almost $407,000 revenue generate చేస్తే, ఇథీరియం మాత్రం $211,000 దగ్గరే ఆగిపోయింది. అంటే ఆల్మోస్ట్ డబల్ అన్నమాట. యూజువల్గా ఇథీరియం ఫీజ్ ఎప్పుడూ హైలో ఉంటాయి. కానీ పాలిగాన్ ఇలా డామినేట్ చేయడం క్రిప్టో వరల్డ్లో ఒక పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక ఈ సడన్ గ్రోత్ వెనుకున్న మెయిన్ రీజన్ పాలీమార్కెట్లో రీసెంట్గా జరిగిన ఆస్కర్స్ అవార్డ్స్ బెట్టింగ్. జస్ట్ ఒక్క కేటగిరీలోనే జనాలు $15 మిలియన్ వరకు బెట్స్ ప్లేస్ చేశారు. ఈ హెవీ వాల్యూమ్ వల్లనే పాలిగాన్ నెట్వర్క్ యాక్టివిటీ ఆకాశాన్ని తాకింది. అలాగే ప్రెడిక్షన్ మార్కెట్స్కి డిమాండ్ ఎంతుందో, అది బ్లాక్ చైన్ రెవెన్యూని ఎలా చేంజ్ చేయగలదో దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇదంతా కాస్ట్ మీద డిపెండ్ అయ్యే ఉంది. ఇథీరియం మీద ట్రాన్సాక్షన్ చేయాలంటే యావరేజ్గా $1.68 అవుతుంది. అదే పాలిగాన్ మీద అది జస్ట్ కొన్ని సెంట్స్ మాత్రమే. అందుకే రీటైల్ యూజర్స్ చిన్న చిన్న బెట్స్ వేయడానికి పాలిగాన్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఇక వాల్యూమ్ పెరిగితే రెవెన్యూ ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా. అందుకే పాలిగాన్ నెట్వర్క్ ఇథీరియంని ఫ్లిప్ చేసింది. Next update, famous American burger giant Steak n Shake నుండి ఒక మ్యాసివ్ సక్సెస్ స్టోరీ బయటకొచ్చింది. జస్ట్ 9 మంత్స్ క్రితమే వీళ్లు బిట్ కాయిన్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేశారు. రిజల్ట్ చూస్తే మైండ్ బ్లాక్ అయ్యేలా ఉంది. వాళ్ల సేమ్ స్టోర్ సేల్స్ డ్రమాటికల్లీ పెరిగాయని కంపెనీనే అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అసలు ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, కస్టమర్స్ పే చేసిన బిట్కాయిన్ని వీళ్లు క్యాష్గా మార్చకుండా డైరెక్ట్గా ఒక స్ట్రాటజిక్ బిట్కాయిన్ రిజర్వ్లో డిపాజిట్ చేస్తున్నారు. ఆ రిజర్వ్ నుండి వచ్చే ప్రాఫిట్స్తో ఎంప్లాయీస్కి బోనస్లు కూడా ఇస్తున్నారు. మరి కంపెనీకి ఏం లాభమంటారా? బిట్కాయిన్ ద్వారా పేమెంట్స్ తీసుకోవడం వల్ల క్రెడిట్ కార్డ్ ప్రాసెసింగ్ ఫీజులో ఆల్మోస్ట్ 50% మనీ సేవ్ అవుతుంది అని సిఓఓ డాన్ ఎడ్వర్డ్స్ చెప్పారు. అలాగే సేల్స్లో కూడా 10% జంప్ కనిపించింది. ఈ సక్సెస్ చూసి కంపెనీ ఇంకా అగ్రెసివ్గా ముందుకు వెళ్లి వాళ్ల కార్పొరేట్ ట్రెజరీలో $10 మిలియన్ వర్త్ బిట్కాయిన్ని యాడ్ చేసుకున్నారు. సింపుల్గా చెప్పాలంటే, కస్టమర్స్ క్రిప్టోలో పే చేశారు, సేల్స్ పెరిగాయి, ఆ రెవెన్యూ మళ్లీ బిట్కాయిన్ రిజర్వ్లోకి వెళ్ళింది. ఇది ఒక పర్ఫెక్ట్ సెల్ఫ్ రీఇన్ఫోర్సింగ్ సైకిల్లా వర్క్ అవుతుందన్నమాట. Next update, ఇటలీలో one of the largest banks అయిన Intesa Sanpaolo Crypto మార్కెట్లో హెవీగా ఇన్వెస్ట్ చేసినట్టు అఫీషియల్గా డిస్క్లోజ్ చేసింది. వాళ్ల ఫైలింగ్ ప్రకారం బ్యాంక్ దగ్గర almost $100 million worth Bitcoin ETF holdings ఉన్నాయి. ఇందులో మేజర్గా ARK 21 Shares and BlackRock's iShares Bitcoin ట్రస్ట్లో invest చేశారు. ఒక ట్రెడిషనల్ బ్యాంక్ ఇలా డైరెక్ట్గా క్రిప్టో ఈటీఎఫ్స్లో హ్యూజ్ అమౌంట్ పెట్టడం చూస్తే ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అని క్లియర్గా అర్థమవుతోంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. వీళ్లు కేవలం బిట్కాయిన్ని బై చేయడం మాత్రమే కాదు, మైక్రోస్ట్రాటజీ స్టాక్ మీద పుట్ ఆప్షన్ని కూడా తీసుకున్నారు. దీని మీనింగ్ ఏంటంటే, మైక్రోస్ట్రాటజీ వాల్యూ దాని దగ్గర ఉన్న బిట్కాయిన్ వాల్యూ కంటే ఎక్కువ ట్రేడ్ అవుతుంది అని బ్యాంక్ నమ్ముతోంది. సో బిట్కాయిన్ పెరిగితే ఈటీఎఫ్స్ నుండి ప్రాఫిట్ వస్తుంది. అదే టైంలో మైక్రోస్ట్రాటజీ స్టాక్ కరెక్ట్ అయితే ఈ పుట్ ఆప్షన్ నుండి కూడా మనీ వస్తుంది. సో ఇది ఒక పర్ఫెక్ట్ హెడ్జ్ స్ట్రాటజీ అన్నమాట. నెక్స్ట్ అప్డేట్: కరెక్ట్గా 3 ఇయర్స్ క్రితం రెగ్యులేటరీ గొడవల వల్ల యూఎస్ మార్కెట్ నుండి ఎగ్జిట్ అయిన నెక్సో ఇప్పుడు మళ్లీ గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. ఈసారి ఎలాంటి లీగల్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి యూఎస్ బేస్డ్ రెగ్యులేటెడ్ ప్లాట్ఫామ్ బాకెట్తో పార్ట్నర్షిప్ పెట్టుకుని స్ట్రాంగ్గా దిగారు. సో అమెరికన్ యూజర్స్కి ఇప్పుడు ఫుల్లీ కంప్లైంట్ వేలో సర్వీసెస్ ఆఫర్ చేయబోతున్నారు. ఇక నెక్సో ఆఫర్ చేస్తున్న సర్వీసెస్ ఏంటంటే, నెక్సోలో యూజర్స్ వాళ్ల క్రిప్టో అసెట్స్ మీద ఇంట్రెస్ట్ ఎర్న్ చేయొచ్చు, లేదా వాళ్ల హోల్డింగ్స్ని అమ్మకుండా లోన్స్ తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇంటిగ్రేటెడ్ ఎక్స్చేంజ్ ద్వారా కాయిన్స్ బై అండ్ సెల్ చేసుకునే ఫెసిలిటీ ప్లస్ బ్యాంక్ నుండి డైరెక్ట్గా మనీ ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్స్ కూడా తెచ్చారు. Basically, earn, borrow and trade, ఇలా అన్నీ ఒకే ప్లాట్ఫామ్లో సెక్యూర్గా యాక్సెస్ చేయొచ్చు.
చివరిగా ఈరోజు మనం మాట్లాడుకోబోయే కాయిన్ క్రిప్టో వరల్డ్లో ఫాస్టెస్ట్ అండ్ స్మార్టెస్ట్ బ్లాక్ chain, అదే సోనిక్. అసలు ఈ సోనిక్ ఏంటి? దీని వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరు? ఈ క్వశ్చన్స్ అన్నింటికీ మనం డీటెయిల్గా ఇప్పుడు డీప్ డైవ్ చేసి ఆన్సర్స్ తెలుసుకుందాం. ఫస్ట్, మీరు ఫ్యాంటమ్ కాయిన్ గురించి వినే ఉంటారు కదా. 2021 బుల్ రన్లో చాలామంది లైఫ్ మార్చిన కాయిన్ ఇది. ఈ ఫ్యాంటమ్ యొక్క నెక్స్ట్ ఎవల్యూషనే ఈ సోనిక్. ఇది జస్ట్ ఒక నేమ్ చేంజ్ కాదు, ఇదొక టెక్నాలజికల్ రెవల్యూషన్. ఎందుకంటే ఇథీరియం మీద ఉన్న యాప్స్ అన్నీ సొలానా అంత స్పీడ్తో వర్క్ అయితే ఎలా ఉంటుంది? అదే సోనిక్ విజన్. వాళ్ళు క్రియేట్ చేసిన కొత్త బ్లాక్ చైన్ ఇథీరియం వర్చువల్ మెషీన్తో కంపాటిబుల్గా ఉంటుంది. కానీ ట్రాన్సాక్షన్ స్పీడ్ మాత్రం 10,000 TPS వరకు వెళ్తుంది. అంటే క్లిక్ చేసిన వెంటనే ట్రాన్సాక్షన్ కన్ఫర్మ్ అయిపోతుందన్నమాట. దీన్ని టెక్నికల్గా సబ్ సెకండ్ ఫైనాలిటీ అంటారు. So basically, Sonic is the super hero version of Fantom. ఇప్పుడు మనం దీని ఆరిజిన్ గురించి మాట్లాడుకుందాం. దీని వెనక ఉన్న మెయిన్ బ్రెయిన్ Andre Cronje. Crypto స్పేస్లో Andre Cronje అంటే తెలియని వాళ్లు ఉండరు. ఇయన్ ఫైనాన్స్ క్రియేట్ చేసి డీఫై అంటే డెఫినిషన్ మార్చిన పర్సన్ ఈయన. ఈయన ఫ్యాంటమ్ ఫౌండేషన్ ఇప్పుడు సోనిక్ ల్యాబ్స్తో కలిసి మన బ్లాక్ చైన్ ఇంకా ఫాస్ట్గా ఉండాలి, ఇంకా ఎఫిషియెంట్గా ఉండాలి అని డిసైడ్ అయ్యారు. వీళ్ల మెయిన్ ఫిలాసఫీ ఏంటి అంటే వర్టికల్ ఇంటిగ్రేషన్. అంటే వేరే వాళ్ళు జస్ట్ బ్లాక్ చైన్ స్పేస్ అమ్ముతున్నారు, కానీ మనం ఒక కంప్లీట్ ఎకానమీని బిల్డ్ చేయాలి అని ఫిక్స్ అయ్యారు. అందుకే ఓల్డ్ ఫ్యాంటమ్ నెట్వర్క్లో ఉన్న లిమిటేషన్స్ అన్నీ రిమూవ్ చేసి కొత్త ఆర్కిటెక్చర్తో సోనిక్ని లాంచ్ చేశారు. Let's talk about technology now.
సోనిక్లో మూడు మెయిన్ పార్ట్స్ ఉన్నాయి. అవి Lachesis consensus, Fantom virtual machine and Karman database. ఈ మూడింటిని సింపుల్గా చెప్పాలంటే, లచేసిస్ అనేది ట్రాఫిక్ పోలీస్ లేని సిగ్నల్ సిస్టమ్ లాంటిది. నార్మల్ బ్లాక్ చైన్లో ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి, కానీ ఇందులో అందరూ ఒకేసారి వెళ్ళొచ్చు. అందుకే అంత స్పీడ్తో ట్రాన్సాక్షన్స్ కంప్లీట్ చేస్తుంది. ఇంకా ఎఫ్విఎం విషయానికొస్తే, ఇది ఇంజిన్ లాంటిది. ఓల్డ్ ఇంజిన్స్ స్లోగా ప్రాసెస్ చేస్తాయి, కానీ ఈ FVM super fast sports car engine లాగా పనిచేస్తుంది. ఫైనల్గా కార్మెన్ డేటాబేస్ అనేది వీళ్ల స్టోరేజ్ సిస్టమ్. బ్లాక్ చైన్లో డేటా ఎక్కువైపోతే నెట్వర్క్ స్లో అయిపోతుంది. కానీ ఈ కార్మెన్ టెక్నాలజీ వల్ల అవసరం లేని డేటాని వెంటనే డిలీట్ చేసేస్తారు. దీనివల్ల వ్యాలిడేటర్స్కి కాస్ట్ తగ్గుతుంది, నెట్వర్క్లో స్పీడ్ పెరుగుతుంది. మరి కాంపిటీషన్ విషయం ఏంటంటారా? మార్కెట్లో ఆల్రెడీ సొలానా ఉంది, ఇథీరియం ఉంది, కొత్త చైన్స్ లైక్ సూయి, యాప్టాస్ ఉన్నాయి. Why Sonic? అసలు సోనిక్ స్పెషల్ ఏంటి? ఇక్కడే మన మెయిన్ పాయింట్ ఉంది. సొలానా దీనికంటే చాలా ఫాస్ట్, కానీ సొలానా కోడింగ్ లాంగ్వేజ్ రస్ట్ వేరు, అందులో బగ్స్ ఎక్కువ. ఇథీరియం ఏమో చాలా సెక్యూర్, కానీ అనీవెన్ గ్యాస్ ఫీజుంటాయి, ప్లస్ స్పీడ్ తక్కువ. సోనిక్ ఏం చేస్తుందంటే ఈ రెండింటినీ కలిపేస్తుంది. డెవలపర్కి ఇథీరియంలో కోడ్ రాయడం ఈజీ. సో ఆ కోడ్ని తీసుకొచ్చి సోనిక్ మీద పెడితే అది సొలానా రేంజ్ స్పీడ్లో రన్ అవుతుంది. ఇది డెవలపర్స్కి చాలా పెద్ద అడ్వాంటేజ్. అందుకే దీన్ని the fastest EVM chain అంటున్నారు. ఇక యుటిలిటీ విషయానికొస్తే, అసలు ఒక యూజర్గా ఇందులో ఏం చేయొచ్చు? Of course trading, lending, staking ఇవన్నీ కామన్. కానీ సోనిక్లో ఒక క్రేజీ ఫీచర్ ఉంది. దాని పేరు ఫీ మానిటైజేషన్. ఇది వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నార్మల్గా మనం ఏదైనా బ్లాక్ చైన్ని యూజ్ చేస్తే గ్యాస్ ఫీజ్ పే చేస్తాం కదా, ఆ ఫీజ్ వ్యాలిడేటర్స్కి వెళ్తుంది. కానీ సోనిక్లో ఆ గ్యాస్ ఫీజులో 90% మనం యూజ్ చేసే యాప్ డెవలపర్కి వెళ్తుంది. ఎగ్జాంపుల్కి మీరొక గేమ్ ఆడుతున్నారు. మీరు పే చేసే ట్రాన్సాక్షన్ ఫీలో నుండి 90% ఆ గేమ్ డెవలపర్కే ఇన్సెంటివ్గా వెళ్తుంది. దీనివల్ల డెవలపర్స్కి మంచి ఇన్కమ్ వస్తుంది అండ్ వాళ్ళు ఇంకా మంచి యాప్స్ని బిల్డ్ చేస్తారు. క్రిప్టోలోనే one of the first models ఇలా డెవలపర్స్ని డైరెక్ట్గా సపోర్ట్ చేయడం. ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తున్న సెక్షన్ టోకెనామిక్స్. ఓల్డ్ ఫ్యాంటమ్ హోల్డర్స్కి 1:1 రేషియోలో సోనిక్ని స్వాప్ చేసుకునే ఆపర్చునిటీని ఇచ్చారు. టోటల్ సప్లై వచ్చి అరౌండ్ 3.2 బిలియన్ టోకెన్స్. ఇది ఇన్ఫ్లేషన్ మోడల్ మీద రన్ అవుతుంది, బట్ కంట్రోల్డ్గా ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం ఇన్ఫ్లేషన్ ఉన్నా నెట్వర్క్ గ్రో అయ్యే కొద్దీ burning mechanisms and staking rewards వల్ల బ్యాలెన్స్ అవుతుంది. సోనిక్ లాంచ్ అప్పుడు massive air drop campaign run చేశారు, సోనిక్ పాయింట్స్ అని. దీనివల్ల చాలామంది న్యూ యూజర్స్ నెట్వర్క్లోకి వచ్చారు. ఇది లిక్విడిటీని అట్రాక్ట్ చేయడానికి చాలా హెల్ప్ అయింది. Next, Sonic labs road map చాలా క్లియర్గా ఉంది. వీళ్లు సోనిక్ గేట్వే అనే సెక్యూర్ బ్రిడ్జ్ని బిల్డ్ చేస్తున్నారు. దీనివల్ల ఇథీరియం నుండి మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఈజీగా సోనిక్లోకి రావచ్చు వితౌట్ హై రిస్క్. అలాగే Andre Cronje విజన్ ప్రకారం ఫ్యూచర్లో క్రెడిట్ లేయర్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తారు. అంటే ట్రెడిషనల్ బ్యాంక్స్ అవసరం లేకుండా బ్లాక్ చైన్లోనే లెండింగ్ అండ్ బారోయింగ్ ఫీచర్స్ నేటివ్గా వస్తాయి. ఇక major partnerships like Circle and ఆల్కమీతో tie up అవ్వడం వల్ల ఇన్స్టిట్యూషనల్ మనీ కూడా ఈజీగా ఫ్లో అవుతుంది.
ఫైనల్గా ప్రోస్ అండ్ కాన్స్ చూసి మనం సోనిక్ పై ఒక వర్డిక్ట్కి వద్దాం. స్ట్రెంగ్త్స్ ఏంటంటే, no doubt speed and technology. EVM compatibility ఉంది కాబట్టి అడాప్షన్ ఈజీగా ఉంటుంది. Andre Cronje లాంటి లీడర్ ఉండడం ఇంకొక పెద్ద ప్లస్ పాయింట్. డెవలపర్ ఇన్సెంటివ్స్ వల్ల కొత్త యాప్స్ చాలా వస్తాయి. ఇక వీక్నెసెస్ విషయానికొస్తే, ఫస్ట్ the decentralisation concerns, ఎందుకంటే స్పీడ్ ఎక్కువ ఉన్నప్పుడు వ్యాలిడేటర్స్ తక్కువ మంది ఉంటారు. అండ్ నెక్స్ట్ వీక్నెస్ వచ్చేసి కాంపిటీషన్. ఈ సెక్టార్లో కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది. మీరొకసారి గమనిస్తే, మన ఛానల్లోనే ఇప్పటికే ఆల్మోస్ట్ ఐదారు కాయిన్స్ గురించి డిస్కస్ చేశాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకే సెక్టార్లో ఎన్ని కాయిన్స్ అయినా ఉండొచ్చు, బట్ లాంగ్ రన్ ఆ కాయిన్స్ పర్ఫార్మెన్స్ని బట్టే గ్రోత్ ఉంటుంది. అండ్ ఈ సెక్టార్ ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది. సో మాకు ఫైనల్గా ఏమనిపిస్తుంది అంటే, Sonic is not just a hype. ఇది ఫ్యాంటమ్ యొక్క మెచ్యూర్ వర్షన్. టెక్నాలజీ పరంగా చూస్తే ఇది A+ grade. కానీ సక్సెస్ అవ్వాలంటే ఆ ఫీ మానిటైజేషన్ మోడల్ వర్క్ అయ్యి and variety of crazy apps ఇంకా రావాలి. అప్పుడే యూజర్స్ పర్మనెంట్గా ఉంటారు. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే క్రిప్టో మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.